ఆఫీస్ టైంలో పని చేసుకునే టైంలో కాస్త కునుకు తీస్తే ఉద్యోగం తీసేస్తారండి. ఇది కరెక్టా కాదా మీరే చెప్పాలి కామెంట్లో. ఈ మధ్య కాలంలో జరిగిన ఒక సంఘటన చెప్తాను. మన దేశం కాదు, చైనా. ఇరవై సంవత్సరాల నుంచి జాంగ్జూ ప్రావిన్స్లో జాంగ్ అనేవాడు ఒకడు ఒక కెమికల్ కంపెనీలో పనిచేస్తున్నాడండి. ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాడు. పాపం ఏదో అలసిపోయాడు, ఏదో సందర్భం ఉంటాయి కదా, కాస్త చిన్న కునుకు తీశాడు. అక్కడ సీసీ కెమెరాకి దొరికిపోయాడు. ఇంకేముంది, కంపెనీ హెచ్ఆర్ పిలిచాడు. అక్కడ జీరో టాలరెన్స్ అని చెప్పి ఒక పాలసీ ఉందండి. అంటే వన్ పర్సెంట్ కూడా ఒప్పుకోరు అన్నట్టు. ఇమ్మీడియట్గా వాడి చేతిలో నోటీస్ పెట్టి పంపించేశారు, నీ ఉద్యోగం పీకేశాం పో అని చెప్పి. వాడి కోపం వచ్చింది, ఇన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను కదా, పైపెచ్చు ఈ పవర్ నాపులు గట్రా చాలా దేశాల్లో ప్రమోట్ చేస్తున్నారు, ఒక్క ఐదు నిమిషాలు నిద్రపోవడమే పెద్ద నేరమా, దాన్ని ఉద్యోగం తీసేసేంత ఘోరంగా చూస్తారా అని చెప్పి కోర్టుకు వెళ్ళాడండి. మన కరెన్సీలో నలభై లక్షల దాకా కోర్టు నష్టపరిహారం.